హాయ్ ఫ్రెండ్స్, నువ్వులు కోత కోసాం కదా శని సరే అండి, సోమవారము మంగళవారము నువ్వులు కోత కోసాము. ఈరోజు శనివారం, శనివారం కళ్ళం మీద వేస్తున్నాం. ఆ రెండు రోజులు కోసారు, కోసి మూడు కుప్పలుగా వేసేసి వెళ్ళారు. మళ్ళీ ఈరోజు వచ్చి అంతా కోసేసి పరదాల మీద వేసుకుంటున్నాం. ముందంతా అయితే కళ్ళం శుభ్రంగా అలుక్కొని అలికేసి దాని మీద వేసేవాళ్ళం నువ్వుకాయి. ఇప్పుడైతే పరదాలు వచ్చేసినాయి కదా, దేనికైనా ఒబ్బులు చేసేదానికి పరదాలు వచ్చేసినాయి కాబట్టి ఆ మొక్కలు కోసేసి సదరంగా పరదాలు వేసేసి పరదాల పైన అయితే వేసుకుంటున్నాము. ఇది వచ్చి ఎలమంచిలి డబల్ సిక్స్ అండి, ఎలమంచిలి డబల్ సిక్స్ బాగానే కాసింది. ఫిబ్రవరి ఒకటో తేదీ చల్లాను. కోత అయితే కరెక్ట్గా డెబ్బై ఐదు రోజులకి వచ్చేసింది. డెబ్బై ఐదు రోజులకి వచ్చేసింది. కాయలు కూడా బాగానే కాసింది. మరి ఈల్డింగ్ ఎలా వస్తుందో ఈరోజు చూస్తే కొంచెం తెలుస్తుంది. నిన్నైతే వేసినారు కళ్ళం మీద. ఈరోజు కొంతవరకు ఈదులు ఇచ్చి ఎత్తేసి మళ్ళీ రేపు కూడా ఎండాలి. ఇంకా సరిగ్గా ఎండలేదు. ఈరోజు ఏమైనా సగం రాలుతాయేమో చూడాలి. మళ్ళీ రేపటికి ఉంటుంది అన్నమాట. రేపటికి బాగా ఎండ మళ్ళీ కళ్ళ మీద వేసి రేపటికి ఎండబెట్టి మళ్ళీ ఒప్పిడి చేయాలి. నిన్నైతే మధ్యాహ్నానికి వెళ్ళిపోయినారు. ఇంకా ఈరోజు పది మంది వస్తారంట. వాళ్ళు ఈరోజు సాయంత్రం వరకు ఉంటారు. ఇదిలి చెత్తలు కాబట్టి గింజలు దోసుకోవాలా. ఇంకా వాళ్ళకి వంట కూడా చేయాలి నేను. కరెక్ట్ టైంకి గ్యాస్ కూడా అయిపోతుంది. గ్యాస్ అయిపోయింది ఈరోజు. ఇంక పొయ్యి మీదనే వంట చేసి పెట్టాలి నేను వాళ్ళకి. మళ్ళీ అక్కడికి వాళ్ళకి ఏం కావాలనో చూడాలి. మళ్ళీ చేలకు కూడా వెళ్ళేసి రావాలి. వీళ్ళైతే మా ఊరికి వాళ్ళ ఊరికి టూ కిలోమీటర్స్ ఉంది. ఆటోలో వస్తారు రోజు. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ఆటోలోనే వెళ్తారు. ఆటో ఛార్జీలు కూడా మనమే భరించుకోవాలి. మొత్తానికి వ్యవసాయం చేస్తామే కానీ చివరికి వాళ్ళకే సరిపోతుంది, కూలోళ్ళకే సరిపోతూ ఉంది. ఏం చేసినా ఏ పైరు చేసినా కూలోళ్ళకే సరిపోతూ ఉంది. కానీ మన ఊబలాటానికి మనం కైలు బీళ్ళు పెట్టుకోలేం కదా, చేసుకోవాలి పైరు. ఇంకా నేను టీ కూడా తాగలేదు. టీ తాగేసి ఇంకొకసారి వెళ్ళేసి వచ్చి ఎంతమంది వచ్చారో చూసుకొని మళ్ళీ వాళ్ళకి వంట చేయాలి.
ఈరోజైతే ఇలా ఎత్తి నిలబెడుతున్నారు. మళ్ళీ రేపు తిప్పించి పెట్టాలంట. రేపు అయితే తిప్పించి పెడతారంట. ఇప్పటికే ఖర్చు అయితే ఎక్కువ అయిపోయింది నాకు. నేను పెట్టిన ఖర్చు అయినా వస్తుందో రాదో మరి చూడాలి. కూలీలు ఎక్కువైపోతున్నాయండి, కూలీలు ఎక్కువైపోతున్నాయి. వీళ్ళు దేవుడి దయ వల్ల వీళ్ళు ఒక గ్యాంగ్ ఉన్నారు, వాళ్ళు నాకైతే వస్తారు. అందే అది కొంచెం మేలు. లేకపోతే కూలోళ్ళు కూడా రాకపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది బాగా. పది రూపాయలు తీసుకున్నా మనకి సకాలంలో వచ్చి పనులు చేయాలి కదా, వస్తారు పాపం వాళ్ళు మాత్రం. యలమంచిలి డబల్ సిక్స్ ఈల్డింగ్ బాగానే వస్తుంది అంటున్నారు. గింజ అయితే మంచి కలర్ వచ్చింది, బాగుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను.